డబుల్ బెడ్రూమ్ పథకం రాజకీయంగా, ఆర్థికంగా ఏటీఎంగా మారిందని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో ఓటు చోరీకి కుట్ర జరిగిందని, 3500 లబ్ధిదారులు, సుమారు 10,000 ఓటర్లు, ఒక్కో వార్డులో సుమారు 200 నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు ఉన్నారని ఆయన అన్నారు. ఓటు చోరీని అరికట్టాల్సిన బాధ్యత జిల్లా అధికారులపై ఉందని ఆయన అన్నారు. ఆదివారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. లబ్ధిదారుల తాత్కాలిక నివాసం ఉంటున్న వార్డుల్లో ఉన్న ఓటర్ లిస్టు నుండి తొలగించి నూకపల్లి ఓటర్ లిస్టులో చేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. లబ్ధిదారులు ఇళ్లలో చేరేలా అధికారులు చర్యలు చేపట్టాలని అన్నారు. అర్హులకు ఇల్లు కేటాయించాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలందరికీ ఇల్లు కల్పించాలని ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకంలో భాగంగా నూకపల్లిలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూమితో పాటు 100 ఎకరాల ప్రైవేట్ పట్టా భూములు సేకరించి 4000 మందిని గుర్తించి లేఅవుట్తో ఇల్లు మంజూరు చేసినట్లు ఆయన గుర్తు చేశారు.
ఇవాళ Jagityal పట్టణానికి ఒక ప్రత్యేకత ఉన్నది. సరే, what ever it is, ఏదో విధంగా ఇల్లు లేనటువంటి వారికి గృహవసతి సౌకర్యం కల్పింపచేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఏదో విధంగా పేదవాడి కల సాకారం అవుతుందని చెప్పని భావించింది. అదేమైపోయింది, కేవలం రాజకీయ లబ్ధి కొరకే ఆలోచన కొనసాగినట్టు కనబడుతుంది. 3500 లబ్ధిదారులకు ఏదైతుందో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయింపు చేయడం జరిగింది. అంటే సాధారణంగా కేటాయింపు చేయడం జరుగుతుందని చెప్పంటే వాళ్ళందరూ నివాసితం అయి ఉండాలి, చేరుతారని చెప్పని భావిస్తామే. కానీ మౌలిక సదుపాయాల కొరతన కారణం ఏదైనా కానీ ఏదైతుందో వాళ్ళు తక్షణమే చేరలేకపోయారు. కేవలం ఎన్నికల్లో అది ఈ 3500 కుటుంబాలంటే దాదాపు 10,000 ఓట్లు అయితే, అంటే మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో కల్పించలేకబడి పోయినప్పటికీ ఎన్నికల ముందు పంపిణీ చేయటంలో ఉన్నటువంటి ఒక రాజకీయ ఆలోచన అనేది మనం గ్రహించాలంటున్నాను. నేనేమంటున్నా అంటే, సరే ఎన్నికల ముందు మీరు రాజకీయ లబ్ధి, ఎన్నికలు అయిన తర్వాత మౌలిక సదుపాయాల కల్పనకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో చొరవ తీసుకొని మంజూరు చేయడం జరిగింది. అప్పుడైనా లబ్ధిదారులు అందరూ చేరాలే కదా. ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతుందో ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ఏదైతున్నదో డబుల్ బెడ్రూమ్ దాదాపు 4000 పైచిలు కుటుంబాలు అక్కడ స్థిరపడి ఉండే అవకాశం ఉన్నది. స్థిరపడుతున్నట్టుగా భావించి అప్పుడు 2 మున్సిపల్ వార్డ్స్ ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. Jagityal మున్సిపాలిటీలో గతంలో 48 వార్డ్స్ ఉంటే నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ దృష్టిలో ఉంచుకొని ఇంకొక 2 మున్సిపల్ వార్డ్స్ అదనంగా మంజూరు చేసింది.
ఈ రెండు అదనపు మున్సిపల్ వార్డ్స్ మంజూరు చేయడంలో ప్రభుత్వ ఉద్దేశం ఏంటి అంటే, అదనంగా ఏర్పాటు చేయబడుతున్న నివాసిత ప్రాంతం కాబట్టి అక్కడి పౌరుల సౌకర్యార్థం సివిక్ కమ్యూనిటీస్ కల్పింప చేయబడటానికి ప్రజా ప్రాతినిధ్యం ఉండాలనే భావనతో రెండు వార్డ్స్ మంజూరు చేసింది, 49, 50. సో అప్పుడు మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, బహుశా నేను అప్పుడు శాసన మండలి సభ్యుడిగా ఉన్నానని అనుకుంటా నేను, జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఈ 4000 లబ్ధిదారులు ఎవరైతే, సారీ 3500 లబ్ధిదారులు ఎవరికైతే కేటాయింపు చేయడం జరిగిందో వారిని తక్షణమే చేరేటట్టు చర్యలు చేపట్టడంతో పాటుగా ఈ 3500 కుటుంబాల ఓటర్స్ వారు ఎక్కడైతే తాత్కాలికంగా నివాసితం ఉంటుందో అక్కడిని తొలగింపు చేసి ఈ నూకపెల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో చేర్చి అక్కడ వాళ్ళకు ఓటర్స్ నమోదు చేయాలని చెప్పని విజ్ఞప్తి చేసింది. We gave it in writing. Collector in principle has convinced. ప్రభుత్వ ఆలోచన విధానాన్ని దృష్టిలో ఉంచుకొని సరే అప్పుడు మరి మున్సిపల్ కమిషనర్ గారు వీళ్ళంతా ఏదైతున్నదో ఒక విధంగా వాళ్ళ బాధ్యత రాహిత్యం, అక్కడ నూకపెల్లిలో నివాసితమై ఉండటం లేదు అనే ఒక నెపంతో ఎప్పుడైతే నూకపెల్లిలో నివాసితమై ఉండటం లేదు అనే భావన మీరు కలిగినట్టయితే they are not eligible. వాళ్ళు ఎలిజిబుల్ అయినట్టయితే సంవత్సరం గడిచినా కానీ ఏదైతుందో వాళ్ళు చేరి ఉండాలి. వాళ్ళు చేరలేదు అని చెప్పారంటే అయితే నాణ్యత లోపించి ఉండాలి, నిర్మాణ నాణ్యత లోపించి ఉండాలి. అందులో చేరితే ప్రమాదకరంగా ఉంటుంది. అవి నివాసితానికి యోగ్యంగా లేవా? నివాసితానికి యోగ్యంగా ఉండి ఉంటే అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైనా చేరుతారు. అదర్వైజ్ లబ్ధిదారులు అర్హత అనేది ప్రశ్నార్థకమై ఉంటుంది. ఇవాళ గతంలో 2009లో మంజూరు చేయబడి అవకాశం పొందినటువంటి వారు దరఖాస్తు చేసుకోవడమే కానీ అని కొన్ని పరిశీలించి నేనేదో 530 డ్రా తీసిందని తెలిసి వచ్చింది. అంటే వాస్తవంగా అర్హత కలిగి ఉన్నటువంటి వారు ఇంకా ఈ 530కి అదనంగా కూడా ఇంకా వందల సంఖ్యలో ఇల్లు లేనటువంటి నిరుపేద వర్గాలు అది నూకపల్లి డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ స్కీమా ఎక్కడా కానీ వాళ్ళకు నివాసిత యోగ్యమైనటువంటి ఇల్లు కేటాయింపు చేయాలని చెప్పిన విజ్ఞప్తులు కలెక్టర్ గారి పరిశీలనలో ఉన్నాయి. అర్హత కలిగి ఉండి మంజూరీ పొందలేనటువంటి వారు ఏదైతే వారు ఈ ఖాళీగా ఉన్న ఇల్లు కొన్ని ఆక్యుపై చేసుకునే ప్రయత్నం చేసిందని కూడా నేను పత్రికలో గమనించాను. మీడియా ఇప్పుడు ఏదైతే 3500 కేటాయింపు చేయబడి చేరినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగానే అర్హత కలిగి ఉండి ఉన్నట్టయితే వాళ్ళు వెంటనే జాయిన్ కావాలి. వాళ్ళు వెంటనే జాయిన్ కావాలి. జాయిన్ కాకుంటే ఏదైతుందో వాళ్ళకి అవసరం లేదని చెప్పి భావించి ఆ చేరినటువంటి వాళ్ళ యొక్క స్థానే ఇల్లు లేనటువంటి నిరుపేద వర్గాలు Jagityal ఇంకెవరున్నా గుర్తించి వాళ్ళకి ఇయ్యాలి. నేను ఇప్పటికే నేనేమంటా ఫస్ట్ థింగ్ ఇప్పుడు ఈ ఈ ఈ 3500 ఇండ్లు ఏదైతే మీరు కేటాయింపు చేసిండు కదా, ఫస్ట్ ఏదైతుందో ఈ ఓటర్ లిస్ట్ వాళ్ళు తాత్కాలికంగా ఉన్న స్థానంకి వెళ్ళి తొలగించి అక్కడికి షిఫ్ట్ చేయాలి. వాళ్ళు తాత్కాలికంగా నివాసితమై ఉన్నటువంటి వార్డ్స్ నుండి ఈ 3500 కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ఓటర్ ఇవి ఏదైతుందో మీరు నూకపల్లికి తరలించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది, ఈ జిల్లా అధికార యంత్రాంగంపై ఉన్నది. ఇప్పుడు what election law says also, ఏడ శాశ్వత నివాసితం ఉండి నివాసం ఉండే అవకాశం ఉందో అక్కడికి వాళ్ళను ఓటు మార్పిడి చేయాలి. సపోజ్ ఎవరైనా పోవడానికి సిద్ధం కారనుకో రద్దు చేయండి. పోవడానికి సిద్ధం కారు అని అంటే అర్థమైంది, they are not willing. నేనేమంటున్నా, ఫస్ట్ స్టెప్ దీనికి వాళ్ళు చేరాలంటే ముందు వాళ్ళ ఓటర్ లిస్ట్ ఏదైతుందో తాత్కాలిక నివాసితం ఉన్నటువంటి ఒక వార్డులకు వెళ్ళి, తాత్కాలిక నివాసితం ఉన్నటువంటి వార్డులకు వెళ్ళి, ఇప్పుడు లేకుంటే ఏమవుతుందో తెలిసేది మీకు తెలుసా కథ. 5-10 వేల ఓట్లు అంటే 50 వార్డ్స్ అంటే ఒక్కొక్క వార్డుకి 200 ఓట్లయ్యా. 50 ఇంటూ 200 ఎంత అవుతుంది? 10,000 కదా. ఒక్కొక్క వార్డులో ఎన్ని ఓట్లు ఉంటాయి? 200 ఉంటాయి. On and average ఒక్కొక్క వార్డు 200 ఓట్లు ఉంటాయి అంటున్నాను. అంటే ఫలితాలను ప్రభావితం చేయగలిగే ఓటు, ఫలితాలను ప్రభావితం చేయగలిగే ఓటు. ఇప్పుడు శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేసిండ్రో చేసింది, అదొక అంకం ముగిసింది. ఇప్పుడు మళ్ళీ రేపు జరగబోయే మున్సిపల్ వార్డు ఎన్నికల్లో కూడా ఏం జరగబోతుంది? మీరు ఏం ఆలోచనతో ఉన్నారు? మీరు అధికార యంత్రాంగం ఏమేమి ఆలోచన చేసి మీ బాధ్యత లేదా? నేను రాహుల్ గాంధీ గారు అయితే ఓటు చూరని దేశమంతా తిరుగుతున్నాడు, రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ అని దేశంలో తిరుగుతున్నాడు. ఓటు చోరీ అంటే ఏంది? అర్హత కలిగి ఉన్నటువంటి ఓటును ఏదైతుందో అక్కడ వినియోగించబడకుంటే ఏదైతుందో దాన్ని ఇంకొకటి వినియోగించడం, that itself is also vote చోరీ. అంటే ఇప్పుడు 50 మున్సిపల్ వార్డ్స్లలో ఏదైతుందో ఎన్నికల ఫలితాల్లో ప్రభావితం చేసే విధంగా మరి ఈ కుట్ర కొనసాగుతున్నది. దీని అధికార యంత్రాంగం ఏదైతుందో నిలువరింపజేయాల్సిన బాధ్యత వాళ్ళపై ఉన్నది. ఇంత మేజర్ ఇష్యూ ఇవాళ ఏదైతుందో దేశమంతా ఓటు చోరీ ఓటు చోరీ గగ్గోలు పెడుతుంటే, ఇక్కడ స్థానికంగా కళ్ళ గట్టినట్టు ఓటు చోరీ జరుగుతుంటే, స్థానికంగా కళ్ళ గట్టినట్టు ఓటు చోరీ కనబడుతుంది. ఇప్పుడు నూకపల్లి డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ ఏమైపోయిందంటే ఇది రాజకీయ నాయకులకు ఏటీఎం అయిపోయిందా? ఇది రాజకీయ నాయకులకు ఏటీఎం అయిపోయింది. అటు రాజకీయంగా ఏటీఎం, ఇటు ఆర్థికంగా ఏటీఎం, రెండు రకాల. Nukapalli double bedroom housing scheme చివరికి ఏమైంది అని అంటే, ఇది రాజకీయ నాయకులకు ఏదైతుందో అటు రాజకీయంగా ఏటీఎం అవుతుంది, ఇటు ఆర్థికంగా కూడా ఏటీఎం అవుతుంది దోసుకు తినటానికి. మరి జిల్లా అధికార యంత్రాంగం దీన్ని అరికట్ట చేయవలసిన బాధ్యత ఉందా లేదా? నాకు నిన్న రియల్లీ I shocked. పాపం వాళ్ళు ఏదైతుందో తలుపులు పగలగొట్టారా మేము పోయి ఉంటామని చెప్పని పోయిండ్రు అని అంటే వాళ్ళు ఎంత ఆక్రోశంగా ఎంత బాధతో ఉండుంటేనే ఈ కుట్రతో లబ్ధి పొందబోయేటోళ్ళు ఎవరు? ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎన్నిక జరిగిపోయిందే, అదృష్టం ఏమైంది ఏమైందో అది అయిపోయింది, గతం గత. ఇప్పుడు భవిష్యత్తు కళ్ళ ముందర కనబడుతుంది కదా, మళ్ళీ 50 కౌన్సిలర్ స్థానాల్లో ప్రభావితం చేయబోతుంది అంటున్నాను. ఇది 50 కౌన్సిలర్ స్థానాల్లో ప్రభావితం చేయబోతుంది ఇది. దాన్ని అరికట్ట చేయవలసిన బాధ్యత ఇవాళ అధికార యంత్రాంగం గౌరవ జిల్లా కలెక్టర్ గారిపై ఉన్నది. వీళ్ళ సీఎం గారికి, సంబంధిత మంత్రివర్గానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తున్నా. నేను గతంలో కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళినా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం దృష్టి తీసుకెళ్ళినా. కేటాయింపు చేయబడ్డటువంటి వాళ్ళు ఏదైతున్నదో first see that their votes are shifted to that place. దీనికి ఒక మార్గం నేను చూపెడుతున్నాను. First their votes are be shifted to that place. వారు ఎప్పుడైతే ఓట్ షిఫ్ట్ కావటం లేదని అని మీరు భావిస్తారో, అంటే ఉండటాన్ని వాళ్ళు ఇష్టపడటం లేదని చెప్పని షిఫ్ట్ కావటాన్ని వాళ్ళు ఇష్టపడటాన్ని భావిస్తారో, you delete.
అదర్వైజ్ ఏదైతుందో ఎన్నికల ప్రక్రియనే పరిహాసం చేసినట్టయితే, అదర్వైజ్ ఎన్నికల ప్రక్రియనే పరిహాసం చేసినట్టయితే, నిన్న ఏటీఎం ఏదైతుందో అది దాన్ని సమర్థించినట్టయితే దయచేసి తగు చర్యలు చేపట్టాలని మీకు.